దక్షిణ భారతదేశానికి జీవనాడి అయిన తుంగభద్రా నది తుంగ మరియు భద్ర అనే రెండు నదుల కలయికతో ఈ నది ఏర్పడింది. తుంగ మరియు భద్ర నదుల కలయిక కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ జిల్లాలో ఉన్న కూడ్లి అనే ప్రదేశంలో జరుగుతుంది. తుంగభద్రా నది కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల రైతుల పాలిట జీవనాడి. తుంగభద్ర ఆనకట్ట ద్వారా బళ్ళారి, కొప్పల్, రాయచూరు, కర్నూలు, అనంతపురం వంటి జిల్లాలో లక్షలాది ఎకరాలకు సాగునీరు అందుతోంది. ముఖ్యంగా కర్ణాటకలోని రాయచూర్ మరియు కొప్పల్ జిల్లాలను కర్ణాటక యొక్క వరిగిన్నెగా మార్చింది ఈ నదే. ఇక్కడ పండించే సోనా మసూరి బియ్యానికి దేశవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ భారీ డ్యాం పంతొమ్మిది వందల యాభై మూడులో పూర్తయింది. ఇది నీటిపారుదలే కాకుండా విద్యుత్ ఉత్పత్తికి కూడా ఉపయోగపడుతుంది. తుంగభద్ర మన సంపద. దీని గురించి మీకు తెలిసిన ఏవైనా విషయాలు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.